విద్యా కల్పతరం వందే శ్రీనివాస ప్రసాదితం. మందసాన్ని పరిపాలించే శ్రీనివాస రాజమణి రాజాదేవ్ బహదూర్ గారు ఆ కాలంలో ఆ పూటకి కడుపు నింపే అన్నదానం కంటే జీవితం సుఖ సంతోషాలతో ఉండేటందుకు వీలైనటువంటి విద్యాదానము మిన్న అని గ్రహించి ఈ దొడ్డపెట్టిన వేల్పు గిడ్డి కాపుని మనకి ప్రసాదించారు. ఈ కామధేనువు తాలూకా నీడలో, ఈ విద్యా కల్పవృక్షము తాలూకా నీడలో అనేక మంది విద్యార్థులు సుమారు 1901లో ప్రారంభమైన ఈ విద్యా కల్పతరువు నుండి సుమారు ఇప్పటికీ 120-30 బ్యాచ్లు వెళ్ళుంటాయి స్కూల్ నుండి. అయితే దాంట్లో నేను అనగా ఎం వాసుదేవం, మాది ప్రక్కనే ఉన్న సారంగపురం, 1955లో ఈ స్కూల్లో ప్రవేశించాను. ఈ స్కూల్లో ప్రవేశించి 59 బ్యాచ్లో ఎస్ఎస్ఎల్సిలో వెళ్ళిపోయాను. తరువాత ఎంఆర్ కాలేజీ విజయనగరంలో చదివి అక్కడి నుండి వచ్చిన తర్వాత అన్ట్రైన్డ్గా పనిచేశాను మళ్ళీ ఇదే స్కూల్లో. తరువాత ఎంఆర్ కాలేజీలో బిఈడి అయిన తర్వాతను మళ్ళీ నా పురాతన సుకృతం వలన మళ్ళీ ఇదే పాఠశాలలో ప్రియమైనటువంటి, మాకు అత్యంత ప్రియమైనటువంటి ఇదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా చేరాను. అంటే ఈ స్కూల్తో నాకు 1955 నుండి 2001 వరకు సంబంధం ఉండే ఉంది. టీచర్గాను, ఈ మండలానికి ఎంఈఓగాను 2001 వరకు ఈ పాఠశాలను సందర్శిస్తూ మాకు మంచి విద్య, మంచి నడవడి, మంచి జీవితము ప్రసాదించే ఈ పాఠశాలకు నిత్యము వినయ విధేయతతో నమస్కరిస్తూ ఉన్నాం. అయితే రాజుగారు ఈ పాఠశాల ప్రారంభించేటప్పటికీ టెక్కలి డివిజన్లో ఉన్న ఉన్నత పాఠశాలల్లో ప్రథమమైనది ఇదే. కాబట్టి టెక్కలి డివిజన్లో ఇంచుమించుగా అందరూ కూడా ఈ పాఠశాలలోనే చదివి ప్రయోజకులయ్యి పాఠశాల నుండి వెళ్ళారు. అయితే ఈ పాఠశాలలో ఇక్కడ చదివిన వారిలో సర్దార్ గౌతు లచ్చన్న గారు, తర్వాత శ్రీ మజ్జి తులసీదాస్ గారు ఈ పాఠశాల నుండి చదివి బయటకు వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తులు అనే పేరు కూడా తెచ్చుకున్నారు. సుమారు 120 సంవత్సరాలు, 125 సంవత్సరాలకి దిగువ ప్రారంభమైనటువంటి ఈ పాఠశాల 1960 నుండి 1985 వరకు మహోజ్వలం. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉన్న పాఠశాలన్నింటిలోకి ఏది ముఖ్యమైనది అంటే Mandasa పాఠశాల అనే పేరు తెచ్చేటట్టుగా ఉండాను. అప్పుడు ఆటల పోటీలు అయితేనేమి, వక్తృత్వ పోటీలు అయితేనేమి, ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రైజులు కోకొల్లలుగా తెచ్చేవాళ్ళం. అలాంటి పాఠశాల ఈ సమయం వచ్చేసరికి ఈ పాఠశాలను చూస్తే మహోజ్వలంగా ఉండే అప్పటి పాఠశాల ఇప్పుడు శిథిలావస్థలో నేడో రేపో అన్నట్టుగా కనిపిస్తుంది. ఈ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు అనేక బ్యాచీలు ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ సుమారు 50-55 బ్యాచీలు ఇంకా ఉన్నాయి ఇప్పటికీ. కాబట్టి మనము విద్యాభ్యాసం చేసి మనకి మంచి నీడనిచ్చి, చదువునిచ్చి, జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ పాఠశాల వైపు ఒకసారి మీ అందరూ కూడా చూడాలనేసి మిమ్మల్ని అనేక విధాలుగా ప్రార్థిస్తున్నాం. ఈ పాఠశాల తాలూకా దీనస్థితిని చూసి ఇంటికో పువ్వు ఈశ్వరునికో దండ అనే విధంగా మీ చేతనైనటువంటి సహాయం చేస్తే ఈ పాఠశాల మళ్ళీ, అంటే బిల్డింగ్, పాఠశాల బిల్డింగ్ మళ్ళీ మనం పూర్వస్థితికి తెచ్చుకోగలమేమో అనే ఒక చిన్న ఆశ మిణుకు మిణుగ్గా కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మీకు తగిన విధంగా మీకు తోచినంత, ఇక్కడ ఏమీ బలత్కారము ఏమీ లేదు. ఈ పాఠశాలను చూసి మీకు తోచినంత సహాయం చేస్తూ పాఠశాల ఉన్నతికి తోడ్పడతారనేసి అన్ని బ్యాచీలకు విజ్ఞప్తి చేస్తున్నాం.